అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం శ్రీ విశ్వావసునామ సంవత్సరం మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో రెండు శుభవార్తలు వినబోతున్నారు. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నకతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఏప్రిల్ ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో అసలు వీరికి జరగబోయేది ఏంటి, ఎవరు కూడా చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియో చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మకర రాశి వారు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయవద్దు. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు నేను మీకు చెప్తాను. అవి చేసుకోవడం వల్ల ఏంటంటే మీ గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీరు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్న వారు అవుతారనమాట. కాబట్టి వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మకర రాశి వారి గురించి చెప్పుకోవాల్సి వస్తే, మకర రాశి వారు గతంలో పోల్చుకుంటే, మా గతం అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, ఉదా ఉగాది తర్వాత అంటే ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాము, విశ్వాసనామ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అవుతారనమాట. గతంలో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా మీ అంత డబ్బు వచ్చినా కూడా ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. అలా అప్పులు కట్టుకోవడం, ఏదో ఖర్చులు వాడుకోవడం, ఎంతో ఖర్చు ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిల్వకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం అన్నమాట. ఇలాంటివన్నీ మీకు జరిగాయి గతంలో. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా అద్భుతంగా ఉందన్నమాట చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరిని చెప్పినా కూడా మీరు నమ్మొద్దండి. ఎందుకంటే మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగ కాలం అని అన్నమాట. ఇక్కడ ఒక చిన్న ట్రిప్ ఉంది. ఎందుకంటే కష్టే ఫలి, కూర్చుంటే డబ్బు అసలు రాదు. మీ వృత్తి అందు వ్యాపారం అందు రెండు శుభవార్తలు కూడా చెప్పారు కదా. ఈ రెండు శుభవార్తలు, మొదటి శుభవార్త ఇక్కడ మీకు చెప్పేస్తాను. ఏంటంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళైనా, వ్యాపారం చేసే వాళ్ళైనా, లేదా చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, కూరగాయలు అమ్మే వాళ్ళైనా, ఎవరైనా కానీ మీరు ఎంత కష్టపడతారో కష్టానికి అదృష్టం మీకు తోడవుతుందన్నమాట. అంటే కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ కష్టే ఫలి అని చెప్పి మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాట అనవలసిందంటే మకర రాశి వారు మీరందరూ కష్టపడతారు, అందరూ డబ్బు కోసం ప్రతి ఒక్కరు కష్టపడతారండి, కాదని చెప్పటం లేదు. కానీ దానికి కష్టానికి కొంతమందికి ఎంత కష్టపడినా రూపాయి కూడా రాదు. పది రూపాయల కష్టపడ్డారనుకోండి రూపాయి వస్తుంది. ఇప్పుడు మకర రాశి వారి యొక్క యోగకాలం ఎలా ఉందంటే, మకర రాశి వారికి రూపాయి కష్టపడితే పది రూపాయలు వస్తుందన్నమాట. అలా ఉంది మకర రాశి వారికి. యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడని మీ యొక్క దాన ఆదాయ మార్గాలు ధన ద్వారాలాంటివి మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా, అంటే ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలు కానీ ఈ యొక్క పూలతో అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలతో చదువుకొని లక్ష్మీనామాలు చదువుకొని అమ్మవారికి దీపాన్ని పెట్టండి. ప్రతి శుక్రవారం మీకు కలిసి వస్తుంది. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పి చెప్పాను కదా, చూసారు కదా. అందులో మీకు వినబోతున్న మొదటి శుభవార్త అంటే మీ ఆదాయం పెరగబోతుందన్నమాట. మీకు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మకర రాశి వాళ్ళు, అర్థమైంది కదా. ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్ అన్నమాట. ఇక తర్వాత మన కుటుంబ పరంగా చూసుకుంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాది ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాను. కుటుంబం అన్నాక భార్యాభర్తల తర్వాత చిన్న చిన్న గొడవలే వస్తున్నాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం అర్థమవుతుందన్నమాట. జీవితం అంటే ఏంటి, ఈ గొడవలు అనేటివి సహజం, కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలని ఒక రియలైజేషన్ వస్తుంది. మీకు రియలైజేషన్ వస్తుంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండాలని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల భార్య భర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే ఇంపార్టెంట్ విషయాలు, మీరు చేయాల్సిన ముఖ్యమైన పనులు చేసుకునేటప్పుడు మకర రాశి వాళ్ళు ఒకరికి రెండు సార్లు ఆలోచించుకొని భార్యాభర్తలు ఇద్దరు సీక్రెట్గా ఏది చేయకూడదు. ఎందుకంటే ఒకరినొకరు సంప్రదించుకోవడం వలన కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా తెలుస్తాయి. భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య. వీరిద్దరు ఒకరికొకరు పుట్టిన వాళ్ళనమాట. కాబట్టి మంచి అయినా చెడైనా ఏదైనా కానివ్వండి, ఒకరినొకరు నిర్ణయాలు తీసుకోవడం వలన, మంచిగా ఒకరినొకరు సలహా ఇచ్చుకోవడం వలన, మీ ఇద్దరి మధ్య దాపరికాలు లేకపోవడం వలన మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య బంధం బలపడిపోతుంది, అనుకూలత సక్రమంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా గడిచిపోతుందన్నమాట. ఇక సంతానం విషయానికి వస్తే గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం వల్ల కొన్ని తలనొప్పులు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ ఫేస్ చేసుకుని వచ్చారు. పిల్లల చదువు పట్ల కూడా చాలా మంచిగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మూడు రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక ఖచ్చితంగా రెండో గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పాను కదా. రెండో గుడ్ న్యూస్ ఏంటంటే కనుక విద్యార్థులకు తల్లిదండ్రులు కోరిన వారికంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇప్పుడు competitive exams, tenth, inter exams అన్నీ కూడా రాశారు కదా. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతున్నారు. ఇప్పుడు ఎలా అంటే సంవత్సరం చివరి రోజులు రాసే పరీక్షల కాలం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా ఎలా అని చెప్పి అనుకునే వాళ్ళకి ఏం కంగారు పడద్దు. మీ పిల్లలు ఊహించని మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులతో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మకర రాశి తల్లిదండ్రులు ఆ పిల్లలకు ఉద్యోగం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నం చేయండి. కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా వరకు చాలా అనుకూలంగా ఉందన్నమాట మకర రాశి వారికి. కొంతమంది అంటే గతంలో కొంతమంది ఏంటంటే కొంత సరిగ్గా పలకకపోవడం, మాట్లాడుకోకపోవడం, కొంత విడిపోవడం, కొన్ని రోజులు ఒకరినొకరు సంబంధాలు లేకుండా ఉండడం, ఇటువంటి అన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుత రోజులలో అయితే బాగానే ఉంది. ఎవరైతే వివాహానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేయాలనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. ఏ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. మీకు వినబోయే రెండు శుభవార్త పిల్లలకి సంబంధించింది. పిల్లలకు సంబంధించి, మార్కులకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు అయితే ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి న్యూస్ వింటారనమాట. అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతంగా అవకాశాలు వస్తుంటాయి. మంచి డబ్బులు అయితే చూస్తారనమాట. ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తాయి. సినీ రంగ పరిశ్రమలు ఉన్న వారికి కానీ రియల్ ఎస్టేట్ వారికి కొంచెం ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా వారు అనుకున్న టార్గెట్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారనమాట. ఇక ముఖ్యంగా వారు చేసేసరికి మకర రాశి వారు పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా అస్సలు ఉండకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మధ్యవర్తిగా మాత్రం ఉండొద్దు. ఎవరికి డబ్బులు ఇచ్చే దగ్గర నేనున్నాను హామీ ఇచ్చి ఎవరికి కూడా మధ్యవర్తిగా ఉండి ఇప్పించకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్క వారికి తెలియపరచకండి. ఈ విధంగా తెలియపరచడం వలన మీ యొక్క బలహీనత తీసుకుని వెళ్ళి మీరు నలుగురికి చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని అవమానించి చులకన చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జనాలకి దూరంగా ఉండండి, మరి దగ్గరగా ఉండమాకండి. ఎందుకంటే మీ పనులు మీరు చూసుకుంటూ మీ పనులు మీరు శ్రద్ధ పెడితే ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇక్కడ లాభం వస్తుంది తప్ప జనాల దగ్గర ఎక్కువ గడపడం వలన మీకు మీరు చులకనైపోవడం, అంటే వాళ్ళు మీకు చులకన అయిపోవడం కాకుండా మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకొని మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఉంది. ఎవరిని కూడా గుడ్డుగా నమ్మొద్దు. ఎవరితో కూడా అతిగా ప్రవర్తించకండి. ఎక్కువగా మాట్లాడద్దు. ఎక్కువగా మాట్లాడడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఇక ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రయాణ పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు ఒక రోజు అయితే ప్రయాణం జరుగుతుంది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు మంచి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. దీనివల్ల మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. కొంచెం శాంతంగా ఉండటం, కొంచెం టెన్షన్గా అనిపించటం, ఏమైనా పనులు జరుగుతాయా జరగవా అని చెప్పి ఆతృత పడడం, కంగారు పడుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేస్తారు. కొంచెం ఆతృతని కంగారును తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపు అయినా మెడిటేషన్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తినాలి, టైంకి పడుకొని మీ హెల్త్ని మంచిగా చూసుకుంటే, మీ ఆరోగ్యం బాగుంటే డబ్బు చాలా సంపాదించుకోవచ్చు అన్నమాట. ఒక విషయాన్ని తెలుసుకొని కొంచెం అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట. ఓవరాల్గా మకర రాశి వారికి చాలా మంచి వారండి. ఈ యొక్క మంచి మనసు వలన దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏం చేయాలంటే మీకు జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే, ఇంకేమైనా ఇబ్బందులుంటే పూర్తిగా తొలగిపోవాలనుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనంత మెడిటేషన్ చేయడానికి, ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. కులదైవాన్ని అస్సలు మర్చిపోకండి. కులదైవాన్ని కనీసం నెలలో ఒక్కసారైనా పొంగల్ని చేసి నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబానికి మీ యొక్క కులదేవత ఆశీర్వాదం చాలా అవసరం. కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ చూసుకుంటూ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీ యొక్క వంద రూపాయలుంటే పది రూపాయలైనా సరే దానం చేస్తూ ఉండండి. కాస్త నలుగురితోటి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడండి. ఇవన్నీ చూసుకొని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. ఓవరాల్గా మీకు అంతా కూడా మంచిదని జరుగుతుంది. మరి మకర రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మరి కొంతమందికి మకర రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe.